హాయ్ అండి అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Thatikol Anitha Vlogs. Please subscribe చేయండి, సపోర్ట్ చేయండి, గంట సింబల్ నొక్కండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో, మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ఏంటి ఇది అనుకుంటున్నారా? తాంబేల్ ఎంత పెద్దగా ఉందో చూడండి. మేమైతే జూ పార్క్ వచ్చినాం, చాలా పెద్దగా ఉందండి. మరి మీరెంతమంది వచ్చిర్రో, ఎంతమంది జూ పార్క్ వచ్చిర్రు అనేది కామెంట్ చేయండి. మరి ఇదేంటిది అనుకుంటున్నారా? నేనైతే తాంబేల్ది బోర్డు తీయలేదండి. ఇంకా మేమైతే చాలా చూసినాము, అన్నీ చూసినాము. ఇది లాస్ట్ మూమెంట్లోనే మేము వీడియో తీసినాము. ఇంకా వీడియో తీయాలన్న ఆలోచన కూడా నాకు రాలేదు. వేరే వాళ్ళు ఎవరో తీసుకుంటుంటే మేము కూడా తీసుకుంటే అయిపోతుంది అన్నట్టుగా వచ్చే మూమెంట్లో తీసిన. ఇంకా దీని పేరు వచ్చేసి బోర్డు చూద్దాం. నేనైతే తాంబేల్ది అయితే బోర్డు తీయలేదు. సింహం తోక కోతి అంట దీని పేరు. చూడండి ఎంత చక్కగా కూర్చుందో, నన్ను సెల్ఫీ తీసుకోరన్నట్టుగా కూర్చుంది. చాలా మంచిగా కూర్చుంది కదా. సింహం తోక కోతి దీని పేరు. చూడండి బోర్డు మీద, అబ్బో ఎంత అంటుంది ఆమె. బోర్డు మీదనైతే దాంట్లోకి ఎన్ని ఇయర్స్ ఉంటాయి, అన్నిటికీ అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి బోర్డు తీసినా కానీ తాంబేల్దే బోర్డు తీయలేదు. ఇంకా మేము జూ పార్క్ మొత్తం తిరిగితే ఇది ఒక్కటి న్యాయం చేసింది. ఎందుకంటే చూడండి ఏ విధంగా తిరుగుతుందో, మంచిగా ఆగి ఆగి తిరుగుతుంది చూడుర్రి అని నన్ను. ఇంకా అన్నీ పెద్ద పెద్ద అన్నీ సింహము, ఎలిఫెంట్ అవన్నీ పెద్ద పెద్ద అన్నీ పడుకున్నాయి. ఇంకా ఇది మాత్రం మామూలుగా అరుస్తలేదండి, చాలా గట్టిగా అరిచింది అసలు. దేని బోర్డు వచ్చేసి చూడండి, చూసిరా? నేను చెప్పకుండా మీరు చదువుకోవచ్చు, క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టుగానే పెట్టిన, ఇంగ్లీష్లో అది పెట్టిన, తెలుగులో అది పెట్టిన. చూడండి దానికి ఎన్ని ఇయర్స్ ఉన్నాయి, ప్రతిదీ బోర్డు పెట్టిన, ఒక తాంబేల్దే పెట్టలేదు. ఇంకా మేము చూసినవన్నీ కూడా వీడియో తీయలే, వీడియో తీయాలన్న ఆలోచన రాలే. నాకే చాలా చాలా బాధ అనిపించింది. నేను ఇవన్నీ చూస్తేనే అసలు వీడియో తీయాలన్న ఆలోచన నాకెందుకు రాకపాయే అన్నట్టుగా బాధ అనిపించింది. వేరే వాళ్ళు ఎవరో తీసుకుంటుంటే అప్పటికప్పుడు నాకు తీసుకోవాలనిపించింది, తీసిన. ఇంకా ఇది చూడండి ఎంత పెద్దగా అరుస్తుందో, ఆ కడుపు ఎలా ఎగేస్తుందో అనేది దాన్ని గమనించి చూడండి మీరు, ఎంత అరుస్తుంది అనేది చూసిర్రు కదా. వామ్మో అంత పెద్దగా అరుస్తుంది అసలు, ఏం దాకానో వినిపిస్తుంది దీని వాయిస్ అయితే. చాలా గట్టిగా పెద్దగా అరిచింది. ఇంకా అరిచింది అరిచింది, ఇంకా చిన్నగా పక్కేస్తుంది. ఇంకా ఈ చిలకల కాడికి వచ్చేసరికి అయితే అసలు జూ పార్క్ మొత్తం తిరిగి తిరిగి అలసిపోయిన నేనైతే.
ఇంకా ఈ చిలుకలను చూడంగానే నాకైతే మస్తు నవ్వు వచ్చింది. అగో ఇదేమో ఏ నుంచో తెచ్చుకొని తింటుంది పాపం, అదేమో తింటుంది, మళ్ళీ తీసుకొని తింటుంది చూడండి. చాలా మస్తు నవ్వు వచ్చింది నాకైతే, చాలా మంచిగా అనిపించింది. ఇంకా మరి మీరు ఎంతమంది జూ పార్క్ చూసిర్రు, ఏమేమి చూసిర్రు అనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే అన్నీ చూసిన, కానీ నాకు వీడియో తీయలేదు నేనైతే. చూడండి ఎంత మంచిగా తింటున్నాయి, మనుషులు తిన్నట్టే తింటున్నాయి. చూసిర్రు కదా, చిలక గోరెంకల్లాగా ఉండాలంటారు అందుకే ఎవరైనా భార్యాభర్తల జంట ఆ విధంగా. చూడండి దీంట్లకు ఆహారం ఇప్పుడే వేసిర్రు, తింటుర్రు, మంచిగా తింటున్నాయి. పెద్ద పెద్దగా ఉన్నాయండి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇగో అన్న ఆహారం వేసి అయితే బకెట్ తీసుకుపోతుండు, కనిపించింది కదా చూడండి. ఇంకా ఆ చెట్టు దగ్గర ఉన్నాయి చూడండి ఎట్లా తింటున్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి అసలు. చూసిర్రు కదా. ఇంకా అసలు అప్పటి నుంచి తీస్తే అయిపోవని చాలా చాలా బాధ అనిపించింది నాకైతే, మస్తు బాధ అనిపించింది. ఏంది ఇవన్నీ చూసినట్టే చూస్తే నేను అసలు వీడియో ఎందుకు తీయలే, నాకెందుకు రాకపోయే ఆలోచన అన్నట్టుగా చాలా బాధ అనిపించింది. కానీ ఏం చేస్తాం మొత్తం చూసినాక. చూడండి పాముల ప్లేస్లు, ఇంకా లాస్ట్ ప్లేసింగ్ ఇవైతే ఇదిగో చూద్దాం మరి ఎన్ని రకాల పాములు ఉన్నాయనేది చూద్దాం. బోర్డు అయితే మీరు తర్వాత ఎట్లా చూసుకోవచ్చు, నేను చెప్పకున్నా కానీ మీరు బోర్డు మీదనైతే చూసుకోవచ్చు దాంట్లో పేరు అనేది, ఏమేం పాములు అనేది. చూడండి మరి ఇది ఏం పామో చూద్దాం. ఇంకా మా పిల్లలైతే చాలా హ్యాపీగా చూసిర్రు. ఇంకా చాలామంది అసలు మస్తు పిల్లలు మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఇంకా మా చిట్టి తల్లి కాళ్ళు గుంజుతున్నాయని ఏడ్చింది కొద్దిసేపు తిరిగి తిరిగి. చూడండి మరి ఏం పాము పెద్ద ఉంది చూడండి, ఒకటే పాము అది. చూసారా ఎంత పెద్ద ఉందో. చూడండి బోర్డు అయితే ప్రతి ఒక్కటి తీసిన మీరు చూసుకోవచ్చు, చదువుకోవచ్చు. కొండ సిలువంట చూసారుగా, కర్ర మీద పడుకుంది, ఆడ బండ మీద పడుకుంది, బెడ్ మీద వండుకున్నట్టే వండుకున్నాయి మంచి. చూసిరు కదా, ఇదిగో ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. మంచిగా తిన్నారు, పండుకురు అందరూ.
చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి చూడండి, బోర్డు మీరైనా చదువుకోవచ్చండి తర్వాతకి. ఇది ఏందో అప్పుడు లోపలికి పోతున్నాయి చూసారు కదా. ఇగ్గువానంట, ఆకుపచ్చ ఇగ్గువాన. ఇవన్నీ చూడండి, దీని బోర్డు ఇది కొండ చిలువ అంట, ఇది వేరే కొండ చిలువ. వామ్మో వామ్మో ఎంత పెద్ద ఉందో చూడండి అసలు. చూడండి ఒక్కొక్కటి ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. మీరు ఎంతమంది జూ పార్క్ వెళ్ళారు, ఎంతమంది ఏమేమి చూసిర్రు అనేది కామెంట్ చేయండి ఒకవేళ చూసిన వాళ్ళైతే. ఇంకా చూడని వాళ్ళకైతే కూడా చాలా బెటర్గా ఉండునేమో కానీ ఏం చేస్తాం మరి, నాకు ఆలోచన రాలే వీడియో తీయాలని. వేరే వాళ్ళని చూసి తెల్లగా ఉంది చూసిరా పాము, బోర్డు చూడండి. చూసారు కదా, చెట్ల మీద కూడా పడుకొని ఉన్నాయి. దాంట్లో గృహ అంట అవి, దాంట్లో ఇండ్లు చిన్న చిన్న ఉన్నాయి కదా, ఇండ్లంట. రక్త పెంజరంట చూడండి, వామ్మో ఇంకా మొత్తం రక్తం మీద అవుతుంది. పాము కూసం ఇడుస్తుంది చూసారా, గోడెంపటి వస్తుంది చూడండి ఏ విధంగా ఇడుస్తుందో. చూసారు కదా, రక్త పెంజరంట. నాగుపాము. చెట్ల మీదనైతే ఎక్కువ ఉన్నాయండి, చెట్ల మీద ఎక్కువ ఉన్నాయి. రచ్చనాగంట ఎంత పెద్ద ఉందో చూడండి, వామ్మ. చూసారు కదా. మరి ఇంకా నెక్స్ట్ పోదాము, ఇంకెంత పెద్ద పాములు ఉన్నాయో చూద్దాం. చూడండి, వానకొండ పామంట. నీటి పామంట. కుప్పలు కుప్పలే ఉన్నాయి చూడండి, ఒకటి మీద ఒకటి అసలు ఎట్లా పడుకొని ఉన్నాయో. ఇంకా మొత్తం తీస్తే అయిపోవండి. నేనైతే చాలా బాధపడ్డా. ఏం చేస్తాం ఇక. జెర్రిపోతులంట చూడండి. మరి ఈమె ఏడుకో పోతుంది, ఎంత పైకి ఎక్కుతుందో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈడ మాత్రం, ఎందుకంటే ఎవరికైనా చూడాలనిపిస్తుంది కదా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎంత పైకి ఎక్కుతుందో చూద్దాం.
చీల ఉందాడ, చీల పట్టు మీద పోతుంది. చూసిరా, చీల కనిపిస్తుందా? చూడండి, ఆ చీల మీద పట్టు పోతుంది. చీల పట్టుతోటి ఇక్కడనేమో డోర్ మీదకి ఎక్కుతుంది. ఆ డోరు ప్రతి ఒక్కదానికి డోర్లు ఉన్నాయండి. దాంట్లో ఇంపటి వచ్చి ఆహారం వేసిపోతారంట. చూడండి, డోర్ పైకి ఎక్కుతుంది. ఇక్కడనేమో గోడ మీదకి ఎక్కింది. చూసిరు కదా, తోక పట్టే ఉంది. చూసిరుగా, ఇప్పుడు అవుపించింది కదా చీల మీకు. మరి ఎంత పైకి ఎక్కుతుందో చూద్దాం. తీగనైతే పట్టుకుంది. అబ్బా, పడ్డది పడ్డది కానీ మొత్తం మళ్ళీ తీగ చుట్టుకుంది. చూడండి, చూసిరు కదా, ఇసుక పామంట. ఇసుక చూసిరా ఎట్లా కప్పుకుందో. ఇంకా ఇసుకలనే ఉంటుండొచ్చు, మాకైతే కనిపించలేదు. ఇసుక లోపల తోడుకొని వండుకున్నాయి మంచిగా. చూసిరు కదా, చెట్ల కింద అల్లా ఇట్లా ఎట్లా పడుకొని ఉన్నాయో. కోడె నాగంటండి, కర్రల మీద పడుకున్నాయి చూడండి. కర్రలు పాములు సేమ్ ఉన్నాయి కాబట్టి కొంచెం మీకు కనిపించకుండొచ్చు. చూడండి, చూసారు కదా ఎన్ని రకాల పాములు ఉన్నాయి, ఎన్ని రకాల తాంబేలు, ఎన్ని రకాల జింకలు అయితే అసలు ఎట్లా ఉన్నాయో అండి. నేను అసలు నాకు అసలు ఎందుకు ఆలోచన రాలేదో వీడియో తీయాలని, నాకైతే చాలా బాధ ఉంది. ఇంకా చూడండి, ఇది వచ్చే ముంగల తీసిన అన్నీ అయిపోయినాయి ఆల్మోస్ట్. మరి మీకు ఎంతమంది జూ పార్క్ వెళ్ళిర్రు, ఎంతమంది చూసిర్రు అనేది కామెంట్ చేయండి. ఇవన్నీ నక్షత్రాల తాంబేలంట. చూడండి, నక్షత్రాలు ఉన్నాయి దానిపైన. చూసిర్రు కదా, అక్కడ కుప్పలు కుప్పలే ఉన్నాయి. ఇదిగో నక్షత్రాల తాంబేలు ఇదన్నమాట. నాకైతే అన్నీ చూసినామండి మేము, కానీ మేము ఏది వీడియో తీయలేదు. ఇది లాస్ట్ మూమెంట్లో తీసినాం. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరు ఎంతమంది పోయారు అనేది, జూ పార్క్ ఎంతమంది చూసిర్రు అనేది కామెంట్ చేయండి.